Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజైతే గణేష్ నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా పూజ అయిన తర్వాత వినాయకుడిని కదిలించి ఇంకా పత్రి అంతా ఒక కవర్లో పెట్టేశాము. అండ్ వినాయకుడిని అయితే మేము పట్టుకొని తీసుకెళ్తాం అనమాట. అండ్ ఎవ్రీ టైము ఇక్కడ మా అపార్ట్మెంట్లో పెడతారు కదా వినాయకుడిని, అక్కడ పెట్టేస్తాము. బట్ ఈసారి అయితే మేము చెరువులో నిమజ్జనం చేయాలని అనుకున్నాము. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట నిమజ్జనానికి. అండ్ ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న చెరువు అనమాట. అండ్ మేము వచ్చేసరికి చాలా వినాయకుడు నిమజ్జనం అయితే చేశారనమాట. అక్కడ చూస్తున్న ట్రక్ ఉంది కదా, ఆ ట్రక్ మొత్తం నిండిపోయింది పత్రితో. సో ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది. అయాన్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట ఇక్కడ తీసుకొచ్చి నిమజ్జనం అది చేయడం అయితే. సో ఇంకా తనకు ఆకలి అవుతుందని చెప్పి బనానాస్ ఇచ్చారనమాట. వేరే వాళ్ళు నిమజ్జనానికి వచ్చారు కదా, ఇంకా ఆ బనానాస్ అయితే తినేసాడనమాట. ఇంకా అక్కడ మా హస్బెండ్ చేతిలో ఉన్న కవర్లో మాత్రం మొత్తం పత్రి పెట్టాము. అండ్ ఇక్కడ మేమైతే వినాయకులను పట్టుకున్నాం అనమాట. సో అయాన్ అయితే ఫస్ట్ ఇంట్లో మీరు చూసారు కదా, కలర్ వినాయకుడిని పట్టుకున్నాడు. అండ్ నేను వచ్చేసి మట్టి వినాయకుడిని పట్టుకున్నాను కదా. ఇక్కడ నడుస్తున్నప్పుడు ఏంటంటే <clears throat> మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి నేను పెద్ద వినాయకుడిని నేను పట్టుకుంటా అంటే కొంచెం డల్ అయ్యాడనమాట. నన్ను పట్టుకొని ఇవ్వట్లేదు మమ్మీ అని చెప్పి. సో ఇంకా అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం అయాన్కి ఇచ్చాను. సో అయాన్ అయితే ఇంకా కొంచెం బాధ కనిపిస్తుంది ఫేస్లో, ఏంటంటే ఇక నిమజ్జనం చేస్తున్నాము, ఒక 5 డేస్ పెట్టుకోవాలి అని తనకు అనిపించింది అయాన్కి. సో ఇక్కడ నెక్స్ట్ డేనే ఇంకా నిమజ్జనం చేస్తున్నామని చెప్పి కొంచెం అయితే డల్ అయ్యాడు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు వినాయకుడిని ఏంటంటే పైనుంచాలి నిమజ్జనం అయితే చేస్తున్నారు కదా, అది అయాన్కి బాధ అనిపించిందంట. సో ఏంటి మమ్మీ అట్లా విసిరేస్తున్నారు అని చెప్పి చాలా ఫీల్ అయ్యాడు. అంటే అడిగిన తర్వాత చాలాసార్లు అడిగిన తర్వాత చెప్పాడనమాట ఈ మాట. ఎందుకు అయాన్ డల్గా ఉన్నావు అని చెప్తే ఇలా చెప్పాడనమాట. మీరందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారు అనేది నాకు చెప్పండి కమెంట్స్లో.
ఆవు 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 దా.
పోదాం మనం.
నేను మధ్యలోకి రమ్మన్నా నేను. రేపు జై బోలో గణేష్ మహారాజ్ కి
కొంచెం దూరం.
జై.
అరే మునిగిపోతా సార్, మునిగిపోయింది సార్ చూడు. మీరు నైట్ వస్తే మునిగిపోదా అని ఇప్పుడు వస్తే మునిగదా.
ఇప్పుడు కనిపిస్తుంది కదా.
అక్కడే.
అయాన్
నిమజ్జనం చేస్తుందంటే.
అయాన్, ఎలా ఉంది?
Nice.
ఎలా ఉంది ఫీలింగ్? నైస్. కొంచెం స్టాప్ చెప్పు, ఎలా అనిపిస్తుంది అయాన్?
Nice. Good.
బిడ్డా?
Good, but one thing I'm getting sad. They're throwing, not keeping.
అంతే బేట, మరి అంత కిందకి అందదు కదా వాళ్ళకైనా కూడా.
Why you keep from there? అక్కడ నేను నిమజ్జనం చేయవచ్చు.